శ్రీ గురుభ్యో నమః. నాన్న, అందరికీ తెలిసినటువంటి శుక్లాంబరధరం శ్లోకం ఉంది కదా, అది వినాయకునికి సంబంధించినటువంటిది అని అందరికీ తెలుసు. అందులో మరి విష్ణు శబ్దం అని ఎందుకు వస్తుంది? విష్ణు శబ్దము శుక్లాంబరధరం విష్ణు అని వస్తుంది కదా, అలా ఎందుకు వస్తుంది నాన్న? దీన్ని ఒకసారి తెలియజేయరా?
నాన్న, చాలా చక్కటి ప్రశ్న అడిగావు. ఇది కేవలము నీ ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవునికి కూడా, ప్రత్యేకంగా విద్యార్థి విద్యార్థులకు ఈ ప్రశ్న, దానికి సమాధానం చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ శ్లోకము నాలుగు పాదాలుగా విభజించబడింది. ఇది అనుష్టుప్ ఛందస్సులో తెలియజేయబడింది. ఒక్కొక్క పాదానికి ఎనిమిది అక్షరాల చొప్పున మొత్తము ముప్పై రెండు అక్షరాలతో ఈ శ్లోకం చెప్పబడింది. ఇక్కడ ఈ శ్లోకం యొక్క పరమార్థము వినేవారి యొక్క స్థాయిని బట్టి, అంటే అర్థం చేసుకునే లక్షణాన్ని బట్టి వారు మహాత్ములు, గొప్ప గొప్ప పండితులు దాన్ని ఉన్నతంగా, ఇంకా జ్ఞానవంతంగా, సమర్థవంతంగా, ఆధ్యాత్మికంగా చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ మన ప్రయత్నం ఏమిటంటే ఈ శ్లోకం యొక్క తాత్పర్యము, భావము చదివేటప్పుడు పదాల యొక్క పొందిక తప్పులు రాకుండా దీంట్లో మహాప్రాణాలు ఏమిటి, అల్ప ప్రాణాలు ఏ ఉన్నాయో వాటిని కనిపెట్టి దాని ద్వారా పదవిభాగం చేస్తే ఎక్కడ ఆ పదాన్ని ఏ విధంగా సంబోధించాలో ఆ విధంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఒక పాదంలో ఉన్నటువంటి ఒక్కొక్క పాదంలో ఉన్న ఎనిమిది అక్షరాలకు ప్రతిపదార్థం అంటే పద విభాగం తెలుసుకుంటూ చక్కగా దాని అవర అర్థాన్ని తెలుసుకుందాం. మొదటి యొక్క శ్లోకంలోని మొదటి పాదం ఏమిటి? ఓం శుక్లాంబరధరం విష్ణుం. ఇక్కడ శుక్లము అంటే తెలుపు, అంబరము అంటే వస్త్రము, ధరము అంటే ధరించినవాడు, విష్ణు అంటే వ్యాపకత్వ లక్ష్యం కలిగినటువంటి విషయాన్ని తెలియజేస్తుంది ఆ పదం అన్నమాట. విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఓం విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు అనే శ్లోకం వస్తుంది, నీకు తెలుసు కదా. అంటే ఏమిటి? పరమాత్మ అన్నవాడు విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు. విశ్వమంతా వ్యాపించి ఉన్న శబ్దాన్ని బట్టి విష్ణు అనే శబ్దం మనకు వచ్చిందన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ యొక్క శుక్ల అంబరధరం విష్ణుం అంటే తెల్లని వస్త్రాన్ని ధరించినటువంటి ఆ పరమాత్మ విషమంతా వ్యాపించి ఉన్నాడు అన్న అర్థానికి ఇది సంకేతం. తర్వాత శశివర్ణం చతుర్భుజం.
శశి అంటే చంద్రుడు, వర్ణం అంటే ఆ యొక్క పోలిక ఉన్నటువంటి వాడు, చంద్రుని యొక్క పోలిక కలిగినటువంటి వర్ణంతో ఉన్నటువంటి వారు అని అర్థం. ఎందుకు చంద్రునితో పోలుస్తామంటే మనకు పౌర్ణమి వేళలో చంద్రుని కంటే మించినటువంటి ఆ యొక్క ఆ ప్రకాశవంతమైనటువంటి వెలుతురు ఎంత చక్కగా ఉంటుంది ప్రపంచమంతా కూడా. కాబట్టి పరమాత్మ అంత చల్లగా, అంత స్వచ్ఛంగా, హాయిగా ఆ పరమాత్మ స్వరూపం ఉన్నది అని పోల్చడంలో ఆ వర్ణాన్ని పోలుస్తున్నారు ఇక్కడ. చతుర్భుజం, ఇక్కడ చతుర్భుజం అంటే మనం అనేక వేదమంత్రాలు చెప్పుకున్నప్పుడు పరమాత్మ అనంతమైనటువంటి చేతులున్నాడు, ఉన్నవాడు, కలవాడు, వ్యాపకత్వ లక్షణం ఉన్నటువంటి తెలుసుకున్నాం కదా. మనకు పురుష సూక్తంలో అదే మాట చెప్తుంది కదా, నారాయణ నారాయణ సూక్తంలో అదే మాట చెప్పబడుతుంది కదా మంత్రపుష్పంలో. సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం అంటే పరమాత్మకు అనంతమైన చేతులున్నాయి, అనంతమైనటువంటి కళ్ళున్నాయి. అనంతము అంటే విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు అంటారు. అయితే ఇక్కడ అర్థం ఏంటంటే చతుర్భుజము ఎల్లాక ముందు శ్లోకంలో ముందు పాదంలో విష్ణు శబ్దం వచ్చింది, తర్వాత వెంటనే చతుర్భుజం అని వచ్చింది. అంటే ఈ చతుర్భుజమునకు పాలనాశక్తిపరమైనటువంటి పదమునకు అర్థం అన్నమాట. శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్. ప్రసన్నము అంటే ఆ చూడగానే చేతులెత్తి నమస్కరించాలనే భక్తిభావం కలగాలన్నమాట. ఆ ప్రసన్నమైనటువంటి ముఖం. అందుకోసమే దేవతా స్వరూపాలు ఎక్కడ చూసినా కూడా మనకు చేతులెత్తి నమస్కరించాలనే భక్తిభావం కలుగుతుందన్నమాట. ప్రసన్నంగా ఉంటుంది ఆ ముఖం. ధ్యాయేత్, వదనము అంటే ముఖం అన్నమాట. మనం పలికేటప్పుడు ఆ దా కింద జఠాను గట్టిగా పలకకూడదు. అంటే వదనం అంటే ముఖం అన్నమాట. ఆ కింద జటా ఇచ్చామనుకోండి అది వధగా మారిపోతుంది. కాబట్టి వదనం ధ్యాయేత్, ధ్యానిస్తున్నాను. ప్రసన్నవదనం ధ్యాయేత్.
సర్వ
సర్వ విఘ్నోపశాంతయే, సర్వ విఘ్నములు ఉపశాంతించుట కొరకు అనర్థమట. సర్వ విఘ్నాః ఉపశాంతయే అన్నమాట. విఘ్నోపశాంతయే అన్నప్పుడు సర్వ విఘ్నాః ఉపశాంతయే అని అర్థం అన్నమాట. అయితే ఇక్కడ ఈ మొదలు మనం మొదలుకున్న కాంచెలు ఇక్కడ వరకు చివరి వరకు చెప్పుకున్న దాంట్లో అక్కడ ధరం అని అన్నప్పుడు దా కింద జఠా వచ్చి గట్టిగా పలికాం కదా, అది మహాప్రాణం, అది మర్చిపోకూడదు. శశివర్ణం చతుర్భుజం అన్నప్పుడు ఆ భూ అనే శబ్దం వచ్చినప్పుడు అది మహాప్రాణం, దాన్ని కూడా గట్టిగా స్పష్టంగా పలకవలసి ఉంటుంది. చివరిలో విఘ్నోపశాంతయే, ఈ ఘా ఉంది కదా, గట్టిగా అది మహాప్రాణం, దాన్ని కూడా స్పష్టంగా గట్టిగా పలకాల. ఇలా పలకవలసిన చోట గట్టిగాను, అవసరం లేని చోట అల్పంగాను పలకవలసి ఉంటుంది. అలా కాకుండా లేని చోట పెట్టి ఉన్న కాడ వదిలిపెడితే దాని యొక్క లక్ష్యము, దాని ఉద్దేశం అంతా కూడా తలకిందులుగా మారిపోతుందన్నమాట. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా అది చిన్న శ్లోకమైనా, పెద్ద శ్లోకమైనా, మంత్రమైనా, అది ఏమిటైనా సరే ఇది దాని స్వరూపాన్ని తెలుసుకొని మనం చదివితే అక్షర దోషం రాదు అన్నమాట. అక్షర దోషం ఎక్కడెక్కడ వస్తుందో దాని అర్థము, దాని యొక్క విధానం అంతా మారిపోతుంది. దీనిని పెద్ద పెద్ద పండితులు అంతరార్థంగాను, అంతర్ముఖంగాను, ఆధ్యాత్మికంగాను, భావయుక్తంగాను, జ్ఞానాత్మకంగాను చెప్పేవాళ్ళు శక్తిమంతులు అనేక మంది పండితులు ఉన్నారు. కానీ మనం ప్రాథమికంగా ఈ శ్లోకం యొక్క తప్పులు లేకుండా ఏ ఛందస్సులో చెప్పబడింది అని తెలియజేసుకుంటూ ఎక్కడెక్కడ తప్పులు చదువుతామో దాన్ని గుర్తిస్తున్నాం అన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే శుక్లాం భరధరం అంటారు అన్నమాట. శుక్లాం భరధరం అది చాలా తప్పనమాట, అది అర్థం లేదు దాని పదానికి. శుక్ల అంబరధరం అనాలి పదాన్ని విడదీస్తే. అలా కాకుండా ఏదో అర్థం తెలియకుండా చెప్పామనుకోండి, అది అలాగనే మిగిలిపోతుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఇప్పుడు మనం ఈ చెప్పుకుంటున్నటువంటి విషయాన్ని బట్టి ఎక్కడ పదాన్ని ఆపాలో అక్కడ ఆపి, ఎక్కడ పదాన్ని ఎలా పలకాలో అలా పలికి దాని అర్థవంతంగా మనం చదివితే మన మనస్సు ఇంకా ఆనందంగా పరమాత్మతో అనుసంధానమయ్యేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. మొత్తం కలిపి చూస్తే ఈ శ్లోకం యొక్క తాత్పర్యం ఏమిటంటే, తెల్లని వస్త్రాన్ని ధరించినటువంటి వ్యాపకత్వ లక్ష్యం కలిగినటువంటి పరమాత్మ నాలుగు భుజములతో చంద్రుని యొక్క ముఖముతో వర్ణముతో ప్రసన్నవదనం ధ్యాయేత్, ఆ ముఖమును ధ్యానిస్తున్నాము. ఎందుకోసము? సర్వ విఘ్న ఉపశాంతయే, అన్ని విఘ్నములు తొలగుట కొరకు. విఘ్నములు తొలగాలంటే ఏమని ప్రార్థిస్తాం మనము?
విఘ్నేశ్వరుడు.
గణపతిని ప్రార్థిస్తాం. కాబట్టి విష్ణు శబ్దానికి రావడానికి ఈ గణపతి ప్రార్థనకు ఉన్న సంబంధం ఏమిటంటే, పరమాత్మ అన్నవాడు అంతటా వ్యాపించి ఉన్నాడు. ఈ అన్ని దేవతా స్వరూపాలన్నీ కూడా ఒకటిగా అని భావిస్తూ ఇక్కడ ఏ పరమాత్మ స్వరూపమైతే విషమంతా వ్యాపించి ఉందో అట్టి పరమాత్మను నేను ధ్యానిస్తున్నాను అని ఆ గణపతికి ఆ నమస్కారం చెందేటట్టుగా మనం ఈ యొక్క శ్లోకం చెప్పుకుంటాం. ఇప్పుడు నువ్వు ఈ విషయం తెలుసుకున్నావు కదా, ఈ తెలుసుకున్న విషయాన్ని చక్కగా మీ ద్వారా అందరికీ కూడా, చిన్నపిల్లలు మీకు కలిశారనుకోండి, మీకు ఆలయానికి వెళ్ళినప్పుడు, మీకు పాఠశాలకు వెళ్ళినప్పుడు, లేదా కాలేజీకి వెళ్ళినప్పుడు మీరు కలిసి వారు సంబోధించి ఎక్కడెక్కడ పదాలు తప్పుతున్నాయో అలా తప్పకుండా చక్కగా నేర్పిస్తే ఆ యొక్క ఆ గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహము వారికి విద్యయందు ప్రతి కార్యమందు చక్కగా వారికి భగవంతు అనుగ్రహం కలిగి వారు మున్ముందు కాలంలో మరిన్ని శ్లోకాలు నేర్చుకోవడానికి అవకాశం కలిగి ఉంటుందని తెలియజేస్తున్నాను. చిరంజీవ సుఖీభవ.